సింగరేణి సంస్థ ప్రారంభించ తలపెట్టిన శాంతిఖని రెండు ఓపెన్ కాస్ట్ ను రద్దు చేసి భూగర్భ గనిని పునఃప్రారంభించాలని కార్మిక సంఘాల జేఏసీ డిమాండ్ చేసింది. బెల్లంపల్లి పట్టణంలోని ఎస్సీ కమ్యూనిటీ హాల్లో కార్మిక సంఘాల ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఐఐటియు రాష్ట్ర అధ్యక్షుడు టి శ్రీనివాస్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కొయ్యాల ఏమాజీ, తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు నీరటి రాజన్న మాట్లాడుతూ లాభాల కోసం సింగరేణి సంస్థ ఓపెన్ కాస్ట్లను ప్రారంభించి ప్రకృతిని విధ్వంసం చేస్తే చూస్తూ ఊరుకోబోమని, ప్రజలను కూడగట్టి సింగరేణి సంస్థపై దండయాత్ర చేస్తామని హెచ్చరించారు.
అనేటువంటిది వాళ్ళ ప్రాధాన్యత కలిగిన అంశం ప్రభుత్వానికి, సింగరేణి సంస్థ. ఎందుకంటే బొగ్గు తక్షణం రావాలి, అదేవిధంగా దాని ఉత్పత్తి ఖర్చు తక్కువైతుంది, లాభాలు ఎక్కువ వస్తున్నాయి. ఇది ప్రామాణికం. సింగరేణి యాజమాన్యానికి, ప్రభుత్వానికి ప్రామాణికత ఏమిటంటే, ఒకటి బొగ్గు తక్కువ ఖర్చుతోటి అవుతుంది, తొందరలో వస్తుంది, లాభాలు ఎక్కువ వస్తున్నాయి. సింగరేణిలో ఇప్పుడు వచ్చేటువంటి
కాస్ట్ అవుతుంది. దాని మీద విధి విధానాలు రూపొందిస్తున్నట్లు మనం పేపర్లో చూసినాం. గతంలో ఓపెన్ కాస్ట్ల కోసం చాలామంది పోరాటాలు చేసారు. పోరాటాలు తాగిపిస్తే పబ్లిక్ హీరింగ్లో కూర్చుండు దుర్మార్గమైన ఆలోచన చేశారు. ఇప్పుడు కూడా భవిష్యత్తులో రాబోయే కాలంలో కూడా సింగరేణి ఎవరైతే పెద్ద నాయకులు ఉంటారో కొనేస్తారు, అమ్ముడు పోయే యూనియన్లు ఏమైనా ఉంటే కొనేస్తారు.
ఓపెన్ కాస్ట్ కావడం వల్ల ఎలాంటి పరిణామాలు వస్తాయి, ప్రజలు ఏ రకంగా ఇబ్బందులు పడతారు, ప్రజలు ఏ రకంగా ఉపాధిని కోల్పోతారు, పర్యావరణం ఏ రకంగా దెబ్బతింటుంది, గ్రౌండ్ వాటర్ ఏ రకంగా కిందికి అట్టడుగుకు పోయి మంచినీటి సౌకర్యం కూడా లేకుండా ఏ రకంగా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి వస్తుందనే విషయాలన్నీ కూడా అన్న చెప్పడం జరిగింది. మరి నేను వాటి గురించి మళ్ళీ రిపీట్ కాకుండా కొన్ని విషయాల్ని నాకున్నటువంటి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.